ఓం నమో వెంకటేశాయ. సో ఎన్నికల ఫలితాల గురించి దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నేను ఇచ్చినటువంటి ప్రిడిక్షన్లో నేను నరేంద్ర మోడీ గారి ప్రభావం తగ్గుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. నాకున్నటువంటి విద్వత్తు, నా విద్యను అనుసరించి నేను చెప్పడం జరిగింది. సో నేను చెప్పిన దాంట్లో సెంట్రల్లో మోడీ ఆధిపత్యం అనేటువంటిది తగ్గింది, ఒకటి జరిగింది. రెండవది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పి నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పింది. సో జనరల్గా జాతకాన్ని బేస్ చేసుకుని మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. సో చాలా రోజుల నుండి నన్ను విమర్శిస్తూ ఉన్నవాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తూ ఉన్నవాళ్ళు ఒక లక్ష్యంగా చేశారు. సో ఈ రోజు నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ 100% తప్పయింది. దాంతో ఖచ్చితంగా నేను ఒప్పుకుంటా ఉన్నాను. సో ఇన్ని రోజులు నాతో సహకరించి నాతో ఉన్న వాళ్ళకి, అలాగే ఇక ముందు నన్ను ఫాలో అయ్యి నాతో ఉండే వాళ్ళందరికీ కూడా మంగళాకాంక్షలు చెప్తా ఉన్నాను. సో నేను చెప్పింది ఖచ్చితంగా జరిగింది, నష్టంగా జరిగింది, అంటే వ్యతిరేకంగా జరిగింది. ycp ఓడిపోయింది, chandrababu నాయుడు గారు గెలిచినారు. సో chandrababu నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తూ, నేను నమ్మేటువంటి వెంకటేశ్వర స్వామి మరియు నేను నమ్మేటువంటి కామాఖ్యాదేవి ఇద్దరి రూపంలో ఉండేటువంటి దేవతలను నేను కొలుస్తూ నాకున్నటువంటి విద్యను అనుసరించి జాతకాల ఫలితంగా, రాసులను ఫలితంగా మాత్రమే ప్రిడిక్షన్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కూడా నేను వ్యక్తిగతంగా ఇంతవరకు చెప్పలేదు. సో ఈ రోజు జరిగినటువంటి దీనికి ఖచ్చితంగా నేను వెంకటేశ్వర స్వామి వారిని మరియు కామాఖ్య అమ్మవారిని క్షమాపణలు కోరుకుంటూ, నేను చెప్పింది తప్పైంది కాబట్టి ఆ దేవతలను నన్ను ఎల్లప్పుడూ నాతో ఉండేటువంటి దేవతలకు నేను క్షమాపణలు చెప్తూ, నా గురుదత్తంగా వచ్చినటువంటి ఒక ప్రిడిక్షన్ ఇవ్వడం జరిగింది. అది తప్పు జరిగింది. సో మామూలుగా ఇలాంటి సందర్భాల్లో చాలా మంది చాలా రకాలుగా విమర్శిస్తూ ఉన్నారు. ఆల్రెడీ నన్ను విమర్శించే విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. సో దాన్ని నేనేం ఆపలేను, ఎందుకంటే నేనేం భగవంతుని కాదు. నేను చెప్పినటువంటి ప్రిడిక్షన్ 90% జరిగింది. సో మిగతా ప్రిడిక్షన్లన్నీ మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది నన్ను ఫాలో అయ్యేవాళ్ళు. సో నన్ను ఫాలో అవ్వనటువంటి వాళ్ళు, నన్ను విమర్శించే వాళ్ళు, నన్ను ట్రోల్ చేసేవాళ్ళు, నన్ను వ్యక్తిగతంగా దాడి చేసేవాళ్ళు, నా పైన వ్యక్తిగతంగా నన్ను విమర్శించే వాళ్ళు, వాళ్ళకు నేనేం చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందే విపరీతమైనటువంటి ట్రోలింగ్లో ఉన్న వాళ్ళు, చేసేవాళ్ళు. సో నాకు సంబంధించినంత వరకు నేను మనస్ఫూర్తిగా జాతకాలు మాత్రమే చెప్పడం జరిగింది. ఎక్కడ నేను వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాల జోలికి పోలేదు. సో తెలుగుదేశం శ్రేణికి, అలాగే తెలుగుదేశం పార్టీకి, అలాగే chandrababu నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నన్ను ఇప్పుడు కూడా నాతో పాటు ఉండేటువంటి ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా నా పట్ల ఉన్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. సో దీంతో పాటు ఇంకొక విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. ఈ ప్రిడిక్షన్ తప్పవడం వల్ల, ఏది జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఈ రోజు నుండి రాజకీయపరమైనటువంటి విశ్లేషణలు, ప్రిడిక్షన్స్ కానీ, అలాగే సినిమా పరిశ్రమకు చెందినటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్సన్స్కు సంబంధించిన ప్రిడిక్షన్స్ కానీ ఇక మీదట ఎలాంటి సోషల్ మీడియాలో చెప్పడం మానేస్తా ఉన్నాను. సో నేను ఇక్కడ ఫెయిల్ అయినందువల్ల, అంటే జగన్మోహన్ రెడ్డి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల, chandrababu నాయుడు గారి జాతకాన్ని విశ్లేషించడంలో నేను ఫెయిల్ అయినందువల్ల ఇక మీదట నేను పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎవరి గురించి కూడా వ్యక్తిగతమైన జాతకాల్ని నేను విశ్లేషించను. క్రికెట్కు సంబంధించి కానీ, అలాగే రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, అలాగే సెలబ్రిటీలకు సంబంధించి కానీ ఎవరి గురించి కానీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు విశ్లేషించను అనేటువంటిది నేను నిర్ణయం తీసుకున్నాను. సో ఇక ట్రోల్ చేసే వాళ్ళ బాధ్యత మీ ఇష్టము, దాన్ని నేను ఆపలేను. సో ఖచ్చితంగా ట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంది. బట్ నన్ను ఆదరించే వాళ్ళు, నన్ను నమ్మేవాళ్ళు, నా ఫాలోవర్స్ మాత్రం నాకు అండగా ఉన్నందుకు వాళ్లకు నా మంగళాకాంక్షలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు venu swamy, నేను అసలు ఎలక్షన్ కంటే ముందు ఏంటంటే ఈ venu swamy గురించి నేను ఆలోచించా. నాకు తెలుసు ఇది ఓడిపోతుందని తెలుసు, కూటమి వస్తుందని తెలుసు నాకు. venu swamy ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా? మరి బ్రహ్మాండంగా మరి సారీ చెప్పేశాడు, వదిలేద్దామా మరి?
కొంపల్లో ఆడవాళ్ళ తాళిబొట్లు కూడా ఎత్తుకొని మార్వాడి కొట్టుకాడ పెట్టి బెట్టింగ్లు వేసినారయ్యా. ఈడమ్మ మొగుడు తెచ్చిచ్చాడా? ఇప్పుడు వాళ్ళకు రిలీజ్ చేస్తారు అది గోల్డ్. ఎవడమ్మా మొగుడిచ్చాడో? ఈడు గుడ్డి నా కొడుకు, ఈడు కళ్ళు కనపడవు, వీడికి ఏం కనపడవు, ఈడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు, ఈడు మళ్ళా జాతకం చెప్పేది. సరే వివేకం సార్ని ఎవరు చంపినారో ఆ జాతకం చెప్పమని, వివేకా సార్ని ఎవడు చంపిందో వాడు ఎవడో చెప్పమని చెప్పి వీడికి నిఖరంగా జాతకం చెల్లిచ్చే ఈడు మొగోడైతే
వదిలేద్దాం వదిలేయకూడదా, అందుకు నాకు డౌట్గా ఉంది, నేను ఇంకెప్పుడు చెప్పను.
వదిలే సమస్య లేదు. ఈడ్ని ఆరా మస్తాన్ గాడిని,
ఆరా మస్తానికి డౌట్ వచ్చింది.
ఈడు మస్తాన ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు, మస్తాన్ ఆరా, మస్తాన్ అన్నారని ఆరా తెచ్చారు.
ఆహా,
Phone switch off, Result వచ్చాని నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అన్నాడు.
okay.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, మనిషి అన్నాడు తెలియలా.
అందరూ పోరా మస్తాన్ అంటున్నారు, ఆవారా మస్తాన్ అంటున్నారు.
మేమేందంటే మస్తాన్ ఆరా,
ఆహా, మస్తాన్ ఆరా ఆరా.
ఆరా తెచ్చినాం.
ఆహా.
మస్తాను ఆరా అంటే ఈడు ఆడినాడని ఆరా తెచ్చినాం. అది
మరి కొత్త గవర్నమెంట్ కూటమి మీకు ఏమైనా పదవి వస్తుంది అంటారు? ఏమైనా పదవి మీరు మారిపోవడానికి అవకాశం ఉందా?
ఎవరికి?
పార్టీ మీకు, మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా,
నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఉండా. అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు.
రాజీనామా చేసి.
నేను జగనన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు. మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేను ఆలోచన చేస్తున్నా. చూద్దాం ఏమవుతుందో.
ఇందాక అహంకారం అన్నావు. అహంకారం అంటే బీఆర్ఎస్, ఇక్కడ కేసీఆర్ కూడా అహంకారానికి ఉంది. మరి అప్పుడైనా తెలుసుకోవాలి కదా మీ జగన్మోహన్ రెడ్డి.
మాకు తెలియదు, ఆ పక్క రాష్ట్రం గురించి నాకు అవసరం లేదు. మన రాష్ట్రం నాయకపోయింది, మంది మనం చూసుకుంటే సరిపోతుంది, పక్కన వాళ్ళు చూడాల్సిన పని లేదు.
ఇప్పుడు కొత్తగా ఒక సిద్ధాంతం వచ్చింది, 11 మంది గెలిచారు, దాంట్లో మెజారిటీ పీపుల్ కూటమిలో జాయిన్ అయితే మొత్తం విలీనం చేసేచ్చంట.
ఏంది నువ్వు భలేవాడివి, ఆడుదాం ఆంధ్రాకు మాకు జట్టు దొరికింది, క్రికెట్ టీం దొరికిందని మేము ఆలోచన చేస్తా ఉంటే, అవునయ్యా మేము చెప్పేది ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టినాము.
ఇదే నిజం. అదే ఆడుదాం ఆంధ్ర.
మాకు ఆడుదాం ఆంధ్ర అనే దానికి మాకు టీం దొరికింది, 11 మంది క్రికెట్ టీము. మేమేదో మేము పెట్టుకుందామని చూచాను, నువ్వేదో మమ్మల్ని మింగబెట్టేదానికి వచ్చినట్టుడా వేడికి.
అలా అందరూ అనుకుంటున్నారు, ఆరుగురు వెళ్ళిపోతే చాలు ఇంకేముండదు, విలీనం చేసినట్టు అయిపోతుంది, మొత్తం రద్దు అయిపోద్దని.
లేదు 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 అట్లా.
అక్కడ రఘురామకృష్ణరాజు ఏమన్నాడంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కదా,
నేను రాత్రి కూడా రఘురామకృష్ణరాజుతో డిబేట్లో కూర్చున్నా, ఆయన అదే అన్నాడు, మీ ప్రతిపక్షం కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు.
రాడు.
నేను పంపించా దగ్గర నుండి ఎట్నా ఒకటి చేసి
ఈయన ఏమంటాడంటే రఘురామరాజు గారు ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేసి మనవాళ్ళు మనవరాళ్ళతో చక్కగా హాయిగా ఉండు, వద్దు నీకు శాశ్వత జీవితం గడప అంటున్నాడు.
శాస జీవితం గడుపు అన్నాడు.
మరి సలహా ఇవ్వచ్చు కదా సీమరాజు.
చూద్దాం చూద్దాం, రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ ఉన్నదే, పోయి కలిసి చెప్తా.
సీమరాజు గారు మరి మరి జోగి రమేష్ అని ఒకడు ఉన్నాడండి వాడు.
ఈడిది యాక్చువల్లీ పెడన 2019లో పెడన నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై అసెంబ్లీలో పెట్టినాడు అడుగు. chandrababu నాయుడు ఇంటి మీదకి దొమ్మికి పోయినాడు 10 మందిని 20 మందిని గోళాలు వేసుకొని.
అవును అవును అవును.
అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో ఒక చిరునవ్వు నవ్వి అన్న వికసించిపోయి అన్న ఆనందాలు పొంగిపోయి ఆనందం అంతా అప్పుడు జోగి రమేష్ అన్నకు మంత్రి పదవిని కేటాయించినారు.